ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం పరిధిలోని ఏ కొండూరు కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం ప్రభుత్వ వసతి గృహంలో విద్యార్థులను ఎలుకలు కరిచిన ఘటన కలకలం రేపింది. ఈ ఘటనలో 12 మంది విద్యార్థులకు చేతి వేళ్లు, కాలు వేళ్లకు గాయాలు కావడంతో వారిని వెంటనే స్థానిక పిహెచ్సికి తరలించి వైద్య చికిత్సలు అందించారు. సమాచారం అందుకున్న వెంటనే తిరువూరు ఆర్డీఓకే మాధురి పాఠశాల వసతి గృహాన్ని పరిశీలించారు. వసతి గృహంలోని పరిశుభ్రత, భద్రత ఏర్పాట్లపై ఆరా తీసిన ఆమె విద్యార్థులతో నేరుగా మాట్లాడి అక్కడి ఆద్వాహ పరిస్థితులను కూడా తెలుసుకున్నారు. ఇక వసతి గృహంలో ఎలుకల బెడత ఎలా ఏర్పడిందన్న అంశంపై అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని ఆర్డీఓ ఆదేశించినట్లు సమాచారం. భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా అవసరమైతే శుభ్రత, క్రిమి సంహారక చర్యలు చేపట్టాలని సూచించారు.
కదా, గుంటల్లో ఇలా కుప్పల్లో వేయొద్దు.
తెలుసు మేడం. అంటే అలా కాదు మేడం, డస్ట్బిన్లు ఉన్నాయి మేడం, 2 డస్ట్బిన్లు ఉన్నాయి.
అక్కడ చూడు ఎట్లుందో.
ఒక అతను వచ్చి తీసుకెళ్తాడు మేడం.
మరి గుంటలో ఏమేస్తున్నా
అవి ఊడ్చేసిన ర్యాపర్లు అవి ఉంటాయి కదా మేడం.
మీరు? అన్ని చెత్త వాళ్ళకి ఇచ్చేయచ్చమ్మా.
అది కూడా అతనికి ఇచ్చేయాలమ్మా. అతనికి బండి అతనికి ఇచ్చేసేయండి.
ఏం టీచర్ మీరు?
English teacher madam.
English teacher. Wet waste dry waste తెలీదా?
తెలుసు మేడం.
బ్రేపర్స్ అంటే ఏంటి? డ్రైయే కదా, డ్రై వేస్ట్లో ఇవ్వచ్చు. గుంటల్లో పాతి పెడుతున్నారా మీరు?
కాల్ చేస్తారు madam.
Oh God, incineration you should not do. Wired mesh వేయించాలండి.
Madam నిన్న మాట్లాడాను మేడం, ఐరన్వి చేయించమని చెప్పాను.
ఇప్పుడు కాదు, జేసీ మ్యామ్ వచ్చినప్పుడు చెప్పారు వైర్డ్ మెష్ వేయించాలి, ఇంకా మీకు ఫండ్స్ కావాలంటే ఎక్స్ట్రా కూడా ఇస్తామని చెప్పారు.
ప్రిన్సిపల్ గారికి ఆల్రెడీ చెప్పాను.
2 lakhs is already more than enough. 2 lakhs ఒక మెష్ వేయించలేదు అంటే they are misappropriating the funds.